జగిత్యాల జిల్లా ధర్మపురిలో కాంగ్రెస్ పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మంత్రి శ్రీధర్ బాబు, ఎమ్మెల్యేలు ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, పలువురు నేతలు పాల్గొన్నారు. గడిచిన పదేళ్లలో రాష్ట్రంలో ఆశించిన స్థాయిలో అభివృద్ధి జరగలేదన్న శ్రీధర్ బాబు బీఆర్ఎస్ పాలనలో తరుగు పేరుతో రైతులను అడ్డంగా దోచుకుందని మండిపడ్డారు. ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీతో పాటు జీవన్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని కార్యకర్తలకు మంత్రి పిలుపునిచ్చారు.
ఆశీర్వాదం కోరడానికి వచ్చినాం. మనం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలము, నాయకులు ఈరోజు మనమందరం కూడా కంకణం కట్టుకుని మే పదమూడవ తారీఖు నాడు జరగబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరడానికి వేదికపై ఉన్న పెద్దలు కానీ ఇక్కడ ఉన్న ముఖ్యమైన కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా మనం మనందరం కూడా సమీకరిస్తున్నాం. వారితో పాటు చాలా నిలబడి కాంగ్రెస్ పార్టీ గెలవాలి, మూడు రంగుల జెండాని గెలిపియాలని ఒక పట్టుదల చూస్తా ఉంటే ఈ రోజు కూడా అనేక మంది సోదరులు వచ్చి వంశీ గారిని ఆశీర్వదిద్దామని చూపెడతా ఉన్న ప్రోత్సాహానికి మీకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తాం. రాజకీయాల పరంగా ముందుకు పోదామని రాలే.